రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని మండిపడ్డారు రాజమహేంద్రవరం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక విద్యుత్ బిల్లులు, పన్నులు, పెట్రోలు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయన్నారు. ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారని ఫైర్ అయ్యారు ఆదిరెడ్డి. అవినీతిని ప్రశ్నించే వారిపై దాడులు చేయడమే పనిగా సీఎం జగన్ పెట్టుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రిలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆదిరెడ్డి ప్రజాదరణ ఉన్న కూటమి అధికారం చేపడుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఏపీ అభివృద్ధి చెందాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పెన్షన్ పెంపు 2028 జనవరిలో 250 అట, 2029 జనవరిలో 250 అట పెంచుతామని జగన్ గారు హామీ ఇచ్చారట. అంటే మొదటి 3 సంవత్సరాలు ఊసేలేదు. ఈరోజు పెన్షన్దారులు కూడా అన్యాయంగా మోసం చేస్తూ ఉంది ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు వచ్చినాయని వాళ్ళ పిల్లల ఆధార్ కార్డులో ఉంటే, వాళ్ళ పిల్లల రేషన్ కార్డులో ఉంటే వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసారని ఇతరితర కారణాలు చూపించేసి ఈరోజు అవ్వాతాతలకి పెన్షన్ దూరం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. మేము మాట మీద కట్టుబడి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామని హామీ ఇచ్చిన దానికి గాను మేనిఫెస్టోలోని ఈరోజు సూపర్ 6లో 4000 రూపాయలు పెన్షన్, వీళ్ళ మాదిరిగా 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తానని సంవత్సరానికి 200 రూపాయలు పెంచుకుంటూ పోవడం కాదు, ఒకేసారి అది ఏప్రిల్ నుంచే 4000 రూపాయలు పెన్షన్ చేస్తున్నాం. ఇది మా చిత్తశుద్ధి అని సందర్భంగా.